రూమ్లో AC ఆన్ చేసి హాయిగా నిద్రపోదామంటే కుదరదండి, సరిపోదు కూడా. విపరీతమైన హ్యూమిడిటీ కదా మనకి. మీరు చెక్ చేశారో లేదో, AC ఆన్ చేసినా కానీ స్కిన్ డ్రై అయిపోతూ ఉంటుంది, పెదాలు ఆరిపోతూ ఉంటాయి, ఇరిటేషన్ అండి. అంటే సరిగ్గా శ్వాస కూడా తీసుకోలేము, కళ్ళు కూడా మండుతూ ఉంటాయి. ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? క్రాక్ కూడా వస్తాయండి, ఫర్నిచర్ చిన్న చిన్న క్రాక్స్ వస్తూ ఉంటాయి. హౌస్ ప్లాంట్స్, ఇంట్లో మొక్కలు ఏమైనా ఉంటే చచ్చిపోతూ ఉంటాయి. వీటన్నిటికీ కూడా హ్యూమిడిటీ పడిపోవడం కారణం. AC చల్లగానే ఉంటుంది, గాలిలో ఉండాల్సినంత తేమ ఉండదండి. ఈ తేమ అవసరం, మన ఆరోగ్యానికి అవసరం, మంచి నిద్రకి అవసరం. కావాలంటే చెక్ చేసుకోండి. ఏం చేయాలంటే ఓ బకెట్ వాటర్ పెట్టుకోండి చాలు, ఇంకేం చేయొద్దు. ఎస్, నిజమే నేను చెప్తుంది. ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా ఒక బకెట్ వాటర్ పెట్టుకోండి. వీలైతే ఆ బకెట్లో ఏదైనా ఎస్సెన్స్ డ్రాప్స్ వేయండి. అది కూడా లేకపోతే 2 నిమ్మకాయలు కోసి అందులో పడేయండి. ఎంత మంచి నిద్ర పడుతుందో ఒకసారి చెక్ చేసుకోండి. హ్యూమిడిటీ కూడా బ్యాలెన్స్ అవుతుందండి. ఇది ఏదో పాత రాతి యుగం లాంటి అమ్మమ్మల కాలం లాంటి ఆలోచనలాగా అనిపిస్తుంది, కానీ నిజమే, ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయిందే. కావాలంటే గూగుల్ చెక్ చేసుకోండి మీరు. సో చాలామందికి తెలియని విషయం ఇది. మీరు ఎక్కడున్నా ఎలాంటి చోటున్నా ఒక బకెట్ వాటర్ ఏదో ఒక మూల గదిలో పెట్టుకోండి. కాస్త ఎయిర్ సర్క్యులేట్ అయ్యే చోట పెట్టుకున్నారనుకోండి, ఈ సమస్యలేం ఉండవండి. లేకపోతే మీ స్కిన్ గోవింద. మరి ఈ విషయం మీద మీకు అసలు అవగాహన ఉందా? కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి. ఫాలో అవుతూ ఉంటే ఇలాంటి మంచి విషయాలు చెప్తాను.